సబాష్, బాగా నటించావు, గొప్ప నటివి.
ఆ విషయం అందరికీ తెలుసు అత్తయ్య గారు, మీరే కాస్త ఆలస్యంగా తెలుసుకున్నారు.
పిచ్చి తల్లి, నేను నీకంటే గొప్ప నటిని. నేను నటించడం మొదలుపెట్టేసరికి నువ్వింకా పుట్టలేదు అని అంటాననుకున్నావు కదూ? అనను, ఎందుకంటే ఆ మాత్రం తెలుసుకునే తెలివితేటలు నీకున్నాయని నాకు తెలుసు.
కోడలు తెలివితేటలు మెచ్చుకునే అత్తగారు దొరకడం ఎంత అదృష్టం అని నేను మురిసిపోతున్నాను. ఇన్నాళ్లకు ఎత్తుకు పైవెత్తు వేసే సమయం దొరికిందని మీరు మురిసిపోతున్నారు కాదు?
ఎత్తెంతో తెలుసుకోకుండా ఎగిరెగిరి పడితే మూతి పళ్ళు రాలిపోతాయి అని నేను చెప్పనమ్మా.
రాలిపోయిన పళ్ళు కట్టించుకున్న అనుభవజ్ఞులు ఎదురుగా కనిపిస్తుంటే నాకు ఆ మాత్రం తెలీదా? ఈసారైనా కాస్త జాగ్రత్తగా ఉండండి నేను చెబుతున్నాను అత్తయ్య గారు.
ఇరవై ఏళ్ల కుర్రకుంకో కాబట్టి నోటికొచ్చిందల్లా వాగుతున్నావు. అరవై ఏళ్ల అనుభవం ఉన్నదాన్ని కాబట్టి నేను నీలాగా వాగను.
అరవై ఏళ్ల వయసు అవగానే రిటైర్ అయి మూల కూర్చుని ఇరవై ఏళ్ల కుర్ర కుంకకే పెత్తనం ఇచ్చేయాలంటానని తెలిసే వాగుండరు.
ఇదిగో చూడమ్మా, నీకు తెలియదు ఒకటి ఉంది. ముందుగా చెప్పకపోతే కంగారు పడతామని జాలిపడి చెప్తున్నాను. సరిగ్గా ఇరవై నాలుగు గంటల్లో, అంటే రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల్లోగా ఆ పెట్టెని నీ చేత్తో నువ్వే నాకు అందిస్తావు. అలా అందుకోపోతే నా పేరు నాగమణి కాదు. మా పరువు బజారు పాలు చేయకు. అత్తగా కాదు అమ్మగా అడుగుతున్నాను, ఈ ప్రయాణం మానుకో.
ఏంటమ్మా ఏమైంది?
అమ్మాయి పుట్టింటికి వెళ్ళిపోతానంటుంది బాబు.
ఏ ఇక్కడేం తక్కువైందని?
ఆయన డాక్టర్ చదివారు, పట్నంలో హాస్పిటల్ కట్టాలి, డబ్బు కావాలన్నాను. దానికి మీ అమ్మగారు ఏమన్నారు తెలుసా? ఇదంతా దొరబాబాస్తి, అడ్డైన వాళ్ళకి ధారపోయటానికి ఒప్పుకోను అన్నారు.
అవునే, ఈ ఆస్తంతా మన్నైతే. ఇప్పటికే నా చదువుల కోసం బోల్డంత డబ్బు ఖర్చు పెట్టాడు. ఇప్పుడు హాస్పిటల్ కట్టడానికి మళ్ళీ డబ్బు అంటే ఎలా?
అందుకే వెళ్ళిపోతానంటుంది. మా నాన్నే గతి లేనాడు కాదు.
నువ్వు ఇల్లు వదిలి వెళ్ళావంటే నేను ఊరు పోసుకుని చేస్తాను.
అమ్మా ఏంటా మాటలు? ఇప్పుడు నీ మూడుకో ఆసుపత్రి కట్టించాలి అంతేగా? రే ఎంత వద్దురా?
ఐదారు లక్షలు.
సుధా, నిన్న నీకు ఇచ్చిన ఆ డబ్బట్రా. ఆలోచిస్తున్నావేంటి? వెళ్ళి పట్రా.
వద్దులే బాబు, నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బు పరాయి వాళ్ళకి ఎందుకు ఇవ్వాలని అమ్మాయి ఆలోచిస్తుంది కాబోలు.
పరాయి వాళ్ళు ఎవరమ్మా? నా తమ్ముడికి ఎత్తున్నాను, కాదంటానికి ఇదెవరు? ఏ వెళ్ళి పట్రా.
Stop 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 stop. మా సిస్టర్ హ్యాండ్ చాలా గొప్పది. అత్తయ్య అమ్మ.
అవునవును అమ్మకి.
బాబు, టైం ఎంత అయింది?
చెప్పు.
కరెక్ట్ గా ఒక్క నిమిషం తక్కువమ్మా, పన్నెండుకి.
ఏం దేనికమ్మా?
పన్నెండు దాటితే వజ్యం వస్తుంది, అందుకని.
ఏమండి, నాకు చిన్న ఐడియా వచ్చింది.
ఏంటది?
ఈ డబ్బుతో ఎక్కడో పట్నంలో వంద ఆసుపత్రుల మధ్య మీ తమ్ముడు గారు నూట ఒకటి ఆసుపత్రి పెట్టడం మంచిదంటారా? ఒక్క ఆసుపత్రి లేని మన ఊళ్ళో నాగమణి ధర్మాసుపత్రి అని మీ అమ్మగారి పేరు మీద ఆసుపత్రి పెట్టడం మంచిదంటారా?
నాగమణి ధర్మాస్పత్ర?
అవునండి, మీ అమ్మగారి పేరు మీద ఆసుపత్రి పెట్టి మీ తమ్ముడు పది మందికి ప్రాణభిక్ష పెడుతుంటే ఈ చుట్టుపక్కల ఆవిడికి ఎంత పేరు, ఎంత గౌరవం, మనకెంత తృప్తి.
వాసి నా మిరపసేలో బంతి మొక్క, ఎంత మంచి మాట చెప్పావే. చూసామా చూసామని పెద్ద కోటలు తెలివితేటలు.
కానీ బాబు, ఈ ఊళ్ళో ఆసుపత్రి పెట్టడం వాడికి.
ఏడు ఆడికేం తెలుసమ్మా, నీ పేరు మీద ఆసుపత్రి మనోళ్ళు బంపరు శంకుస్థాపనకి ఏర్పాటు చేస్తాను, రెడీగా ఉండండి.
అందుకే మరి నేను కంచు కంచం చించుకునేది. ఏమన్నంటే అన్నా ఉంటారు.
కంగారు పడకుండా రాత్రి చెప్పిందంతా చెప్పండి.
ఓసిన కోడిగుడ్లో తెల్లసోనా, నా కంగారటే ఓరే తెచ్చేస్తాను. మా నాన్న చెప్పేది ఏంటంటే ఆసుపత్రి అన్నమాట. మీకు తెలుసు నేను పెద్దగా చదువుకోలేదని, కానీ మా తమ్ముడు మాత్రం డాక్టర్ చదివాడు. ఆడు పట్టణంలో ఆసుపత్రి పెడతానంటే మా ఆవిడ ఈ ఊళ్ళోనే మా అమ్మ పేరుతో ఆసుపత్రి కట్టమంది. అంచేత నాగమణి ధర్మాసుపత్రిని మా అమ్మ పేరు మీద ఆసుపత్రి కట్టిస్తున్నాను. ఇప్పుడు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మా అమ్మ ఆసుపత్రిలో పేదవాళ్ళందరికీ ఒత్తిడి మందులు ఇస్తాను మా తమ్ముడు.
చూసారా Abbaigaru, పునాది రాబడి పది నిమిషాలు అవ్వలేదు, అప్పుడే పోలీస్ పేషెంట్లు పరిగెట్టుకుంటూ వచ్చేస్తున్నారు.
ఇదేంటండి, మా తమ్ముడు ఆసుపత్రి కట్టేది పేదవాళ్ళ కోసం, పోలీసుల కోసం కాదు.
మేము వచ్చింది ట్రీట్మెంట్ తీసుకోవటానికి కాదు, మీ తమ్ముడు డాక్టర్ చదివాడు లేదో తెలుసుకోవటానికి.
నా పాకలో మేకలాగా మీరు బలేవారండి. ఆడిని లచ్చ లచ్చలు ఖర్చు పెట్టి డాక్టర్ని చేశాను. రాత్రి అనక పగలనక కట్టుబడి చదివాడు.
ఏమన్నా అంటే అన్నా ఉంటారు కానండి, డాక్టర్ చదవకుండా హాస్పిటల్ ఎందుకు కట్టించుకుంటా ఉండే?
అయితే ఆయన సర్టిఫికెట్ చూపించమనండి.
చూపించండి మరిది గారు, మీకు భయం ఏంటి?
ఇన్స్పెక్టర్ గారు, ఒక్క నిమిషం.
రాస్కల్, ఎంత ధైర్యమా నీకు?
నా తమ్ముడు మీద
ఏమండి, మీరు ఆగండి. ఇన్స్పెక్టర్ గారు, మా మరిది గారిని ఎందుకు కొట్టారు? ఆయన ఏమైనా దొంగ, హంతకుడా?
అవును, ఎంబీబీఎస్ చదవకుండా డాక్టర్ నన్ను చెప్పుకొని తిరిగే దొంగ.
రేపు చేతగాని వైద్యం చేసి ప్రజలను చంపి హంతకుడు కూడా అవుతాడు. ఈ విషయాలు ఎవరికీ చెప్పొద్దని నాకు లంచం ఇస్తా అన్నాడు. అందుకే లాక్కొట్టాను. ఇటువంటి సంఘద్రోహుల్ని ఊరికే వదిలిపెట్టకూడదు. Constable sir, take him.
S I గారు, మీ కాళ్ళు అట్టుకుంటాను, వాడిని అరెస్ట్ చేయకండి. ఇంతవరకు మా కుటుంబంలో పోలీస్ స్టేషన్కి ఎవరు వెళ్ళలేదు.
మా మరి చేసిన వెధవ పనికి మా అత్తయ్య గారు చూడండి ఎంత సిగ్గుపడుతున్నారు.
వాడిని అరెస్ట్ చేస్తే మా అమ్మ తట్టుకోలేదు. ఈ తప్పు కాయండి, వాడికి నేను బుద్ధి చెప్తాను. మా అమ్మే దొట్టు.
మొదటి తప్పు గనక క్షమించి వదిలిపెడుతున్నాం. ఇక మీద మీ తమ్ముడు డాక్టర్ కాదు, ఈ హాస్పిటల్లో ఉండకూడదు. కానిస్టేబుల్ సార్, పదండి.
దరిద్రుడా, నువ్వు చదవలేదని బాధలేదు, డబ్బు పోయిందని బాధలేదు, ఊరు వాళ్ళందరి ముందు అమ్మ తల దించుకునేలా చేసావు.
బాబు వాణ్ణి ఏంటంటే మీరు ఆయన అసలే కోపంతో మండిపోతుంటే మీరు ఇంకా రెచ్చగొడతారేంటి? ఎంత చెడ్డ అతను మీకు అన్న కొడుకు. వాణ్ణి ఇంకా కొట్టు చంపి నరికి ఆ ఆయనకు చెబితే నిజంగానే కొట్టి చంపేస్తారు. మీరు ఆవేశపడకండి అత్తయ్యా.
వెళ్ళు, రేపటి నుంచి నీ అత్త మా వల్ల నువ్వు నీ పొలం గోచలు కట్టుకుని పొలం పనిచేయండి. రామయ్య
బాబాయ్ నేను చూసుకుంటాను కదండి.
ఆ బాబు, మరి డబ్బునేం చేయమంటావు?
సురకేయండి.
మావయ్య, ఈ డబ్బు అత్తయ్య చేతులతో తీసుకుంటే శుభం అనుకుంటాను.
ఛీ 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 ఛీ, అది పరమ దరిద్రపు చెయ్యమ్మా, నా చేత్తోనే తీసుకో.
ఆంటీ, ఎలా ఉంది మన దెబ్బ?
గూబ గుయ్యమన్నట్టుందండి. అయ్యి బాబోయ్, అలాంటి ఇలాంటి కంచు కాదండి, మంచి కంచి కట్.
అరే బాబు, ఎక్కడ వచ్చాడు? వచ్చావా? తెచ్చావా?
ఏంటండి తెచ్చేది దొండపాడు బెండకాయ? ఇదేమన్నా కోటా కిరసనాలు అనుకున్నారా, రేషన్ బియ్యం అనుకున్నారా? ఎర్ర త్రికోణం అండి బాబు, నిరొద్దు.
అదేరా తెచ్చావా అని అడుగుతున్నాను.
తేవటానికి కుట్లో మిగిలితే కదండి, పెళ్ళైన వాళ్ళకదే పెళ్లి కాని వాళ్ళకదే. అయినా నాకు తెలియకడుగుతాను, ఆ గుత్తి గురయ్య గారి వయసు ఎంత ఉంటుందండి?
ఓ డెబ్బై ఎనభై ఉంటాయి.
మరి ఆడికి ఎందుకంటే పాతిక నిరోధులు?
పాతి కొన్నాడా? ఏం చేసుకుంటాడా?
ఏం చేసుకుంటాడే, ఏం చేస్తామండి? నిల వేసుకుని అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఒబ్బిడిగా వాడుకుంటాడండి. ఆడు సొమ్మే పోయిందండి.
రే రే ఆడిని అడుగు పదో పట్ట.
ఏమండి
పిలిచావరా?
నేను కాదండి, కంచుగారు కంచుగారు.
ఇట్రండి.
వస్తున్నాను ఉండవా, ఆ పని మీద ఉన్నాను.
అది కాదండి, ఒకసారి ఇట్రండి.
ఏంటే?
మనకి ఇంకా ఆషాఢ మాసం అంది అక్కర్లేదండి.
ఏ
ఈ రోజు నుంచి శ్రావణం వచ్చేసింది.
అంటే
సరిగమ్మ పదనిసే.
వాసిన మొలక్కాయ మీద గిలక్క.